వేదికను అలంకరించినటువంటి ప్రధాన ఉపాధ్యాయుల వారికి మరియు పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. పిల్లలందరికీ నా శుభాశీస్సులు. అయితే ఇప్పుడు ఈరోజు మనమంతా ఎందుకు ఇక్కడ హాజరయ్యాం చెప్తారా? అంటే ఏ సభ చేసుకుంటున్నాము? Farewell అంటే తెలుగులో చెప్పండి. Farewell అంటే farewell అంతేనా? వీడ్కోలు సభ కదా. వీడ్కోలు అంటే విడుదల లేదా విడిచిపెట్టడం, ఇంకా విడిచిపెట్టేసి వెళ్ళిపోవడం, ఇలాంటివి అన్నమాట. ఇలాంటి అర్థాలు వస్తాయి. అయితే మీరు దేనిని విడిచిపెట్టి ఇక్కడ వెళ్ళిపోతున్నారు చెప్పండి? స్కూల్ని, మీ ఫ్రెండ్స్ని, ఇలా. అంతేగాని ఇక్కడ మనం ఇన్నాళ్ళు పొందినటువంటి జ్ఞానాన్ని, తెలివిని, చదువుని, వేటిని కూడా విడిచిపెట్టి వెళ్ళకూడదు. అంటే మీరు ఎక్కడున్నా సరే ఇక్కడ నేర్చుకున్న జ్ఞానం అనేది ఎప్పటికీ గుర్తుండాలి. మనం స్కూల్ డేస్లో అంటే ఈ 10th class వరకు నేర్చుకున్న సబ్జెక్టే చాలా గొప్పది. మేము 10th class చదువుకునేటప్పుడు అనుకునే వాళ్ళం, కాలేజ్కి వెళ్తాం ఇంకా ఎంజాయ్ చేస్తామని. తర్వాత కాలేజ్కి వెళ్ళాక తెలిసింది అక్కడ ఏం ఎంజాయ్మెంట్ అనేది ఉండదు. తర్వాత డిగ్రీకి వెళ్తే ఎంజాయ్ చేస్తామేమో, అక్కడ కూడా ఏం ఎంజాయ్మెంట్ ఉండదు. తర్వాత జాబ్ వస్తే ఎంజాయ్ చేస్తామేమో, అక్కడ ఇంకేమీ ఉండదు. సో ఎప్పుడైనా మనం హ్యాపీగా మన లైఫ్లో సరదాగా హ్యాపీగా గడిపిన మూమెంట్స్ ఏమైనా ఉన్నాయి అంటే అవి కేవలం మన స్కూల్ డేసే. అటువంటి గొప్ప జీవితాన్ని అంటే ఇక్కడితో ముగించేసి ఇంకా స్కూల్ లైఫ్ మళ్ళీ మళ్ళీ రాదండి కదా. సో అటువంటి గొప్ప లైఫ్ను విడిచిపెట్టేసి మీరు వెళ్ళిపోతున్నారు కదా. అది మీలో ఎవరిలో బాధ లేదు, హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. ఓకే, అంతే హ్యాపీగా ఎగ్జామ్స్ కూడా రాసి ఇంకా పై పై చదువులు చదువుకొని మంచి జాబ్స్ చేసి ఇన్ ఫ్యూచర్లో ఎక్కడైనా మేము కనిపిస్తే ఆ పలానా టైంలో మీ దగ్గర చదువుకున్న మమ్మల్ని పలకరిస్తే అంతే చాలు మాకు. సో మీ అందరికీ all the best. ఇంతటి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.